ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. వ్యాపారం అయితే నడుస్తుంది. అడుగుతున్నారా?
ఆరు వేలు అంటే బాగా చెప్పినా యాభై రెండుకి ఏమో
ఇది ఒక్కటే అడుగుతున్నాడా? ఎంత అడుగుతున్నాడు?
యాభై ఆరు ఏడు యాభై ఆరు కడిగినాడు, ఈయన యాభై రెండు కడుగుతాడు.
ఈయన యాభై రెండుకి అడిగిండు, వేరేటోళ్ళు యాభై ఆరుకి అడుగుతున్నారు.
సరే సరే
నీవెంత ఇద్దాం అనుకుంటే మరి? నీవెంత ఇద్దాం అనుకుంటే? ఇది ఒక్కదాన్ని అరవై రెండు వేలు. ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది? రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట. రెండింటికి ఏం రేటు అంటున్నావు ఇప్పుడు మళ్ళా?
తొంభై ఎనిమిది కోళ్ళు అడుగుతున్నారు,
లక్ష ఆరు అయితే ఇస్తావు రెండింటిని అయితే. మన దేవురు సుంకేసుల, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? భీమిరెడ్డి అంట. మరి ఎవరికైనా అవసరం పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
పని కట్టి చూసుకొని పైసలు తెచ్చుకుంటా అంటున్నాడు. నచ్చితే ఈ భీమిరెడ్డిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఒకసారి. తొంభై ఆరు డెబ్బై ఆరు తొంభై ఎనిమిది తొంభై ఐదు. ఫస్ట్ నుంచి చెప్పు మళ్ళా. తొంభై ఆరు డెబ్బై ఆరు తొంభై ఎనిమిది ముప్పై ఐదు ముప్పై ఒకటి. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే షేర్ చేసిండ్రా? నాలుగు పళ్ళల్లోనే ఉన్నాయి కానీ షేర్ చేసిండ్రు. మరి ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం అయితే అడుగుతున్నారు, ఒక్కదాన్ని అడుగుతున్నారు.